అనంతపురం జిల్లా కేంద్రంలో శ్రీనగర్ కాలనీ నందు రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ వైయస్సార్ పార్టీ పరిశీలకుడు రమేష్ రెడ్డి, సత్యసాయి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పెనుగొండ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే ఉషాచరణ్, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తదితరులంతా కలిసి క్యాంపు కార్యాలయంలో ప్రత్యేకంగా సోమవారం సాయంత్రం 5:20 సమయంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహించి అనంతరం వెన్నుపోటు దినోత్సవం సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంటు పరిశీలకుడు రమేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఉషా చరణ్, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ రాప్తాడు నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాలతో అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు ప్రజలపై చేస్తున్న మోసాలను ఎండగడుతూ జూన్ 4న వెన్నుపోటు దినోత్సవం నిర్వహించబోతున్నామని ఈ కార్యక్రమంలో వైయస్సార్ పార్టీ నాయకులు, రాప్తాడు నియోజకవర్గానికి చెందిన కార్యకర్తలు, అభిమానులంతా పాల్గొని విజయవంతం చేయాలని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, హిందూపురం పార్లమెంట్ వైయస్సార్ పార్టీ పరిశీలకుడు రమేష్ రెడ్డి, సత్యసాయి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉషా చరణ్ తదితరులంతా కూడా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించిన వైయస్సార్ పార్టీ మండల కన్వీనర్లు, ఇతర ముఖ్యమైన నాయకులంతా పాల్గొని జూన్ 4న నిర్వహించే వెన్నుపోటు దినోత్సవం సంబంధించిన వాల్ పోస్టర్లను, కరపత్రాలను ఆవిష్కరించారు.